హాయ్ అండి, నమస్తే అండి. మన వైజాగ్లో ఎప్పుడైనా సరే వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి చూసారా? అయితే ఇప్పుడు చూద్దాం రండి రండి రండి. మన వైజాగ్లో 1టౌన్ బ్యాక్ సైడు బీచ్ దగ్గర, ఆ ముందుకు వెళ్తే బీచ్ బ్యాక్ కొంచెం ముందుకు ఇలా వస్తున్నారా, అటువైపు బీచ్ రోడ్ అండి, ఇటువైపు రోడ్డు ఏమొచ్చి కనకమహాలక్ష్మి గుడి అండి. రెండు పక్కలండి. ఇది చాలా అమోఘమైన గుడి అండి, వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి. ఒకటి మన వైజాగ్లో ఏఫిట్ రోడ్ దగ్గర, మరి ఇంకోటి ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అండి. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో భక్తులు వీరబ్రహ్మేంద్ర మాల కూడా వేస్తారండి, ఇక్కడే వేస్తారండి వీరబ్రహ్మేంద్ర స్వామి మాల. ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దర్శించుకుందామా? అయితే పదండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి చూపించుతున్నాను. లోపలికి వెళ్ళగానే వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అండి, దర్శించుకోండి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆ తర్వాత పైన కాళికామాతతోటి మనకు దర్శనమిస్తున్నారండి వీరభద్రుడు నరసింహస్వామి, సింహాచలంలో వెలిసిన నరసింహస్వామి, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు, అమ్మలగన్న అమ్మవారు. పైన అన్ని మన సకల దేవతలు కూడా పెట్టారండి. రాధా కృష్ణుడు, శ్రీకృష్ణ రాధా, రామ లక్ష్మణుడు, రామ సీతమ్మ, సారీ రామ సీతమ్మ, వెంకటేశ్వర స్వామి, ఏడుకొండ స్వామి, గౌరీ మాత, సరస్వతీదేవి, వీణ, నటరాజ స్వామి. అమ్మవారిని దర్శించుకుందాము. సిద్ధప్ప, శ్రీ సిద్ధప్ప, లలితమ్మ అమ్మవారు, గాయత్రి మాత. అందరూ చూడండి, అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి, వీరబ్రహ్మేంద్రుని మీకు దర్శిస్తున్నాను చూడండి. వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి అండి. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో విశిష్ట పూజలు కూడా జరుగుతాయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా విశిష్టమైన గుడి అండి. నేను పుట్టక ముందు నుంచే గుడి ఉందండి. ఎప్పుడైనా సరే ఏ గుడి ఉన్నా కూడా అవకాశం ఉన్నప్పుడు గుడికి వెళ్ళి మనము దండం పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే అవసరం, మనం ఏదైనా ఊరైనప్పుడు పక్కన ఏమైనా అవసరానికి ఏమైనా గుడి కనబడితే వెళ్ళాలి, మన దేవునికి మొక్కాలండి. అది చాలా మనకి అదొక తెలియని మనశ్శాంతి కూడా ఆటోమేటిక్గా వస్తుందండి.
మన వైజాగ్ వచ్చినప్పుడు ఎవరైనా ట్రిప్ వేసినప్పుడు ప్రత్యేకంగా ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడిని కూడా దర్శించండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అందరూ షేర్ చేయండి మరి.